ఎన్నికల ప్రచారంలో రుణ పేరుతో రైతులను రేవంత్ రెడ్డి తీవ్రంగా మోసం చేశారని నిజామాబాద్ ఎంపీ అరవింద్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మొదటి హామీ అమల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. రైతులను మోసం చేసినందుకే కేసీఆర్ను ప్రజలు గద్దెదించారన్న అరవింద్ ఎలాంటి షరతులు లేకుండా తక్షణమే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రేపు ఆర్మూర్లో రైతులు నిర్వహించే ధర్నా కార్యక్రమానికి పూర్తి మద్దతుంటుందని స్పష్టం చేశారు.
ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఏమేమి వాగ్దానాలు చేసింది అందరికి తెలిసిన విషయమే. అప్పుడు సాధ్యం కాని వాగ్దానాలని మేము పదే పదే చెప్పినాము. అది సాధ్యం కాదని కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. అన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే 2 లక్షల పైన ఉన్న వాళ్ళంటే వాళ్ళు కట్టేస్తే కాంగ్రెస్ వాళ్ళంటే 2 లక్షలు ఇస్తారట. వాళ్ళు కడతారా కట్టరా మీకెందుకు అంటే ఆ పైసలు తీసుకొని ఇటు ఇస్తాడా? రేవంత్ రొటేషన్ చక్రవర్తి అని నాకు తెలుసు. ఇప్పుడు ఆ టాలెంట్ అంతా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అటు తీసుడు ఇటు అందించుడు తెలుసా, రేవంత్కి అలవాటే కదా. ఇప్పుడు అది ఇక్కడ ఇంప్లిమెంట్ రైతుల దగ్గర ఇంప్లిమెంట్ చేస్తా అంటే ఎట్లా? సో ఈ రకంగా రైతుల్ని మభ్యపెట్టడము, మహిళల్ని మభ్యపెట్టడము, వీళ్ళు ఒకటే ఫస్ట్ వాగ్దానానికి అడ్డం పడితే వీళ్ళు చేసేది ఎప్పుడు? ప్రజలలో ద్వేషం పెరుగుతూ ఉన్నది ప్రభుత్వం మీద.